పూజలే చెయ్యాలా? కొంతమంది అడుగుతుంటారు, మాకు పూజలు రావండి, పూజలే చెయ్యాలా, మరి ఏ స్తోత్రాలో చదువుకుంటాము, మరి ఏదో ఒకటి చేసుకుంటాము, ఏ జపమో చేసుకుంటాము అని అడుగుతుంటారు. పూజలే చెయ్యాలా, స్తోత్రాలైనా చేసుకోవచ్చా అని అంటే పూజలు చేసుకోవచ్చు, స్తోత్రాలు చేసుకోవచ్చు, రెండూ మంచిదే. పూజలు మంచిదే, స్తోత్రాలు మంచిదే, జపాలు మంచిదే. ఏవి మనకి అనుకూలంగా ఉంటే వాటిని చేసుకోవచ్చు. అయితే ఇప్పుడు పూజ చేయటానికి కొన్ని నియమాలు ఉన్నాయి కదా. ఇంట్లో మనం పూజ చేస్తున్నాము, అది పంచోపచార పూజ కానీ షోడశోపచార పూజ కానీ ఏ పూజ చేసినా కానీ అక్కడ మనం చక్కగా పూజ అనేటటువంటిది చేసుకుంటూ ఉంటాం. కానీ ఒక్కొక్కసారి ఏమవుతుందంటే మనకి ఎక్కడికో వెళ్ళాల్సి వస్తుంది. అయ్యో నిత్యం ఇంట్లో పూజ చేసుకునే వాళ్ళమే, పూజ చేసుకోలేకపోయినామే అనుకున్న పరిస్థితుల్లో చక్కగా ఏమైనా స్తోత్రాలు చదువుకోవచ్చు, నిరభ్యంతరంగా చదువుకోవచ్చు. అయితే ఆ స్తోత్రాలు చదివేటప్పుడు కూడాను కొన్ని నియమాలను పాటించాలి. కాస్త స్నానాలు అట్లా ఇలా ఇత్యాదులు చేసుకొని శుచి అయి మాత్రమే ఈ స్తోత్రాలైనా కానీ చేసుకోవచ్చు. అయితే పూజలు చేసినంత ఫలితం అయితే వస్తుందా రాదా అంటే ఖచ్చితంగా వస్తుంది. ఎందుకంటే మనం చేసుకోలేకపోతున్నాము అనేటటువంటి ఒక అపరాధ భావన అనేటటువంటిది మనలో లోపల లోపల ఉన్నది కదా. కాబట్టి ఖచ్చితంగా భగవంతుడికి మనం సమర్పించవలసినటువంటిది ఈ భక్తి అనేటటువంటి దాన్ని, ఈ పుష్పాన్ని, భక్తి పుష్పాన్ని సమర్పిస్తూ ఆ తర్వాత మనం ఇంట్లో ఉంటే పూజలు ఇత్యాదికాలు చేసుకుంటాం. లేని పక్షంలో మనకి స్తోత్రాలు కూడాను చేసుకోవచ్చు నిరభ్యంతరంగా, తత్ఫలితమే వస్తుంది.